హాయ్ అండి, ఈరోజు వీడియోలో Plain blouse cutting అయితే చూపిస్తాను. దీనికోసం నేనైతే ప్లెయిన్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇలాగా ఉల్టా ఇది సీదా ఏమో లోపలికి ఉంది, ఉల్టా వైపే మనం వేసుకోవాలి, మార్కింగ్ కూడా ఉల్టా వైపే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే సగానికి ఫోల్డ్ చేసేసానండి. ఇలాగా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేశాను ఇలాగా, ఓకేనా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎడ్జెస్ ఏమన్నా కరెక్ట్ గా లేకపోతే ఎల్ స్కేల్ తీసేసుకుని మనం షేప్ ఇచ్చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఈ ఫోల్డింగ్ వైపుకి ఇలా ఎల్ షేప్ ఉండాలి. ఇలా స్ట్రేట్ గా లైన్ వేయండి. అయితే మనకి ఇక్కడ హెమ్మింగ్ పట్టి కోసం మన స్కేల్ ఉంది కదా, ఇంత వెడల్పు పెట్టుకుంటే మనకి ఖర్చులు అదే విధంగా హెమ్మింగ్ పట్టి రెండు కూడా కరెక్ట్ గా వచ్చేస్తాయి అనమాట. మన స్కేల్ అంత వెడల్పు ఉండాలి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్ గా ఉండటానికి కట్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఫోర్ ఫోల్డింగ్ చేసామంటే మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే అయిపోతాయి. అయితే మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అలా హ్యాండ్ ఉందనమాట. సో అంత హ్యాండ్ ఇస్తే క్లాత్ సరిపోదు కాబట్టి షార్ట్ హ్యాండ్సే పెట్టమన్నారు వీళ్ళు. సో దీనికోసం ఏడున్నర ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను షార్ట్ హ్యాండ్. ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు అంతే. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్ హైట్ ఎంత వచ్చింది, కింద మనకి ఖర్చులు ఇది తీసేస్తేగా పైన ఖర్చులు తీసేగా ఏడున్నర ఏడున్నర మొత్తానికి తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని పైన షోల్డర్ కుట్టుంది కదా, ఇక్కడ సైడ్ జాయింట్ అదే మనకి హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, ఆ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని కుట్టుకునేటప్పుడు టైట్ గా కుట్టుకోవాలి. మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజు, మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. ఇప్పుడు కరెక్ట్ గా తీసుకున్న కుట్టేటప్పుడు కొంచెం టైట్ గా కుట్టుకుంటే సరిపోతుంది. పైన షోల్డర్ కుట్టు నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది, సెవెన్ ఏడున్నర వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంకడౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులు తీసేసుకోండి. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్ గా ఇక్కడ కూడా మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, దగ్గర దగ్గర తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చింది, కానీ ఇక్కడ మూడు ఇంచులు రాలేదు. ఇక్కడ మూడు ఇంచులు రావాలన్నమాట. అందుకనే నేను ఎల్ స్కేల్ అనేది ఇక్కడ ఫోల్డింగ్ వైపు కరెక్ట్ గా పెట్టుకుంటే మనకి కరెక్ట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు క్రాస్ గా ఏడున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్ గా ఏడున్నర. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్. ఇలా క్రాస్ గా తీసుకుని ఇలా స్ట్రేట్ గా రావాలి. ఇలా క్రాస్ గా తీసుకుని ఇలా స్ట్రేట్ గా, ఇక్కడ అంతే క్రాస్ గా తీసుకుని ఇలాగా ఇలా స్ట్రేట్ గా, అప్పుడే మాకు పట్టినట్టు రాదనమాట. ఇక్కడ ఇక్కడ స్ట్రేట్ గా ఉండాలి. ఇప్పుడు స్ట్రేట్ గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసుకోండి. ఇది ఏడో నెంబర్ ఆర్మ్ లూజ్ కదా, ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ కార్నర్ ఇలాగ స్టాండింగ్ లైన్ స్లీపింగ్ లైన్ దగ్గర ఇక్కడ వస్తుంది కదా మనకి. అక్కడ ఏం చేయాలంటే ఒకటిన్నర ఇంచులు ఇలా మార్కింగ్ వేసుకోవాలి.
మనకి ఏడో నెంబర్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచు. అదే ఎనిమిదో నెంబర్ వస్తే పావుతక్కువ రెండు, తొమ్మిదో నెంబర్ వస్తే రెండు ఇంచులు, అలా పెరుగుతుంది అనమాట. హ్యాండ్ ఆర్మ్ లూజ్ పెరిగే కొద్దీ పెరుగుతూ ఉంటది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు. కరువు స్కేల్ తీసుకుని ఈ కరువు ఉంది కదా, ఈ కరువు అనేది ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా షేప్ అయితే తిప్పేసేయండి. మళ్ళీ దీన్ని ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఈ ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇలాగా ఈ షేప్ ఇవ్వడం వల్ల మనకి అసలు ముడత అనేది రాదు. సో అది అర్థమైంది కదా. ఇలా నీట్గా ఇలాగా తీసేసుకోవాలి. ఇది అయిపోయింది. ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్. ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ సైజుని బట్టి మారుతుంది, మిగతాంతా కామన్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు ఏ సైజు వాళ్ళకైనా ఒకటే మెథడ్. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా, ఇలా పొడుగ్గా ఇలా కరువు తీసిన చోట ప్లస్ గుర్తు. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా అంతే, హాఫ్ ఇంచ్ లోతు. అదేవిధంగా ఈ ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి వన్ ఇంచు అంతే. ఓకేనా? ఇలా కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో కరువు షేప్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇంకా దీనికోసం మనం ఏం తిప్పలు పడాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఇచ్చేసి ఇలాగ స్ట్రేట్గా ఇచ్చేసి క్రాస్గా కట్ చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్. ఇది క్లోజ్ అయిపోతుంది మొత్తం కూడా. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా మనం లోతు కట్ చేసుకున్న తర్వాత ఎలా వస్తుంది అంటే ఐబ్రో షేప్ లాగా వస్తుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఐబ్రో షేప్ అనేది. సో ఇలా కట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ గా హ్యాండ్ అయితే రెడీ అయిపోతుందండి. సో నేనైతే హ్యాండ్ కటింగ్ అయితే చూపించాను కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. మీకు ఇక్కడ ఏమైనా తక్కువ వచ్చింది అనుకోండి క్లాత్ జాయిన్ చేసేటప్పుడు, అవి మీరు ఏం చేయాలంటే ఇలా కట్ చేసుకోవాలన్నమాట స్ట్రేట్ గా. నాకు ఇప్పుడు ఏం తక్కువ రాలేదు కాబట్టి ఏం కట్ చేయను, పైగా మనకి క్లాత్ కూడా తక్కువ ఉంది కదా, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్ లో ఉండాలి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్ గా లైన్ వేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి ఆల్రెడీ వాడేసిన బ్లౌజ్ అనమాట, సింక్ అయిపోతుంది కాబట్టి మనం కొంచెం హైట్ అని వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనం పెంచుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ హైట్ పెంచుకోవాలి. పైగా మనకి కింద ఖర్చులకు ఒక ఒక మార్కింగ్ వేసుకోండి, పట్టి అతకడానికి ఖర్చులు కావాలి కదా అందుకుని. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ కి బ్యాక్ పార్ట్ లో బ్యాక్ పార్ట్ లో డాట్ ఉంటుంది కదా, డాట్ కి తిన్నగా పట్టుకోవాలి, అప్పుడే హైట్ అనేది తెలుస్తుంది, లేకపోతే తెలియదు. ఇలా పట్టేసుకుని ఇంకోండి ఇలాగా ఇక్కడ కిందంతా వదిలేయండి. ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. పైన ఎక్కువ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎంత తీసుకున్నా కిందే తీసుకోవాలి హైట్, పైన ఏం తీసుకోకూడదు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్ గా లైన్ వేసేయండి. ఇప్పుడు ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. అది ఎలా తెలుస్తుందంటే వీపు పార్ట్ ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని, ఇలా నడుము ఉంటుంది కదా, సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఈ వీపు పార్ట్ హైట్ ఉంటుంది కదా, అయితే కొంచెం నెక్ కూడా దింపమన్నారు, కింద ఖర్చు ఎంత కావాలంత వదిలేసుకుని ఇక్కడ నుంచి పెట్టు పెట్టుకుందాం. ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి పొడుగు వచ్చేసి చూడండి, నెక్ డీప్ వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర, తొమ్మిదో నెంబర్తో స్టార్ట్ అయిందంటే డీప్ నెక్ బ్లౌజ్ అంట బ్లౌజ్ అంటారు. ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది మనకి. మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఏడున్నర కదా, ఏడున్నరకి వన్ ఇంచ్ కలిపితే ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర అనేది చెస్ట్ అనమాట. ఈ బ్లౌజ్ కున్న చెస్ట్. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు, ఇక్కడ కూడా ఎనిమిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు, అంతే. స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ అంతే, ఇక్కడ స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి, అయిపోయింది. ఈ సైజు బ్లౌజ్ ఎంత ఇప్పుడు ఎనిమిదిన్నర కదా, ఎనిమిదిన్నరని నాలుగు భాగాలు చేసుకుందాం. మనకి చెస్ట్ అనేది ఫుల్ చెస్ట్ అనేది వచ్చేస్తుంది. ఎనిమిదిన్నరని నాలుగు భాగాలు చేసుకుంటే ముప్పై నాలుగున్నర, ఓకేనా. ఈ సైజు బ్లౌజ్ వచ్చేసి ముప్పై నాలుగున్నర. ఈ ముప్పై నాలుగున్నర బ్లౌజ్ కి మనం ఎంత తీసుకోవాలంటే టూ పాయింట్ టూ అనేది నెక్ తీసుకోవాలి, అప్పుడు భుజాలు జారవు. టూ పాయింట్ టూ ఓకేనా. రెండు మీద రెండు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద నేను మూడు ఇంచులు తీసుకుంటున్నాను. అది నెక్ రౌండ్ బట్టి ఉంటుందండి, వాళ్ళకి ఎక్కువ కావాలంటే మూడు తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే రెండున్నర. నేనైతే మూడు తీసుకుంటున్నాను. మూడు తీసుకుని ఇలా క్రాస్ గా లైన్ వేసుకుని కరువు స్కేల్ తీసుకుని ఈ లైన్ ఈ లైన్ టచ్ అయ్యేటట్టు షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇలాగా ఇలాగా షేప్ అయితే ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత షోల్డర్ కి కావాల్సినంత ఖర్చు వదిలేయండి, మీరు ఎంతైతే ఖర్చు పట్టుకుంటారో అంత. ఇప్పుడు నెక్ రౌండ్ మనం చూసుకోవాలన్నమాట. మనం నెక్ కూడా కిందకి దింపాం కాబట్టి కొంచెం ఎక్కువైనా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఈ షోల్డర్ షోల్డర్ కుట్టు కరెక్ట్ గా పెట్టేసుకుని ఈ మిడిల్లో ఒక మార్కింగ్ వేసేసేయండి. వేసేసుకుని నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకుందాం. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పక్క నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇలా పక్క నుంచి నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసింది చూడండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా చూసుకున్నాను అనమాట. ఇలా చూసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. జూమ్ పెట్టి చూపిస్తాను చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడ దాకా వచ్చిందనమాట. ఓకేనా. తక్కువ వస్తేనే ప్రాబ్లం, కొంచెం ఎక్కువ కొద్దిగా ఎక్కువ వచ్చిన ప్రాబ్లం లేదు, ఎలాగో నెక్ కిందకి దింపాం కదా అందుకుని అనమాట. సో నాకైతే ప్రాబ్లం ఏం లేదు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ లో చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాం. ఆల్రెడీ పక్కన ఖర్చులు ఉన్నాయి, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకుని ఈ పక్కకి ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. వీళ్ళకి ఎక్కువ షోల్డర్ వచ్చింది అంటే వీళ్ళకి షోల్డర్ అనేది ఎక్కువ ఉందన్నమాట. బాడీ షోల్డర్ అనేది ఎక్కువ ఉంది, అందుకని ఎక్కువ వచ్చింది. సో నాకు ఎంత వచ్చింది ఫుల్గా ఫైవ్ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఫైవ్ పాయింట్ ఎయిట్ ఇదే ఫైవ్ పాయింట్ ఎయిట్ అనేది ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. కొంతమందికి అలాగే ఉంటదండి, బాడీ తక్కువ ఉండి షోల్డర్ ఎక్కువ ఉంటది అనమాట. సో అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అందుకని ఆది బ్లౌజ్ దగ్గర మనకి కొంచెం మంచిగా ఉన్న బ్లౌజ్ ఉంటే తీసేసుకోవాలి. చంక డౌన్ ఆరు ఇంచులు, ఇక్కడ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రేట్ గా లైన్ వేస్తాను. కరువు దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా మనకి ఎంత రావాలి ఇప్పుడు ఏడున్నర ఇంచులు అయితే ఆర్మ్ లూజ్ రావాలి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ కరువు కింద నుంచి మార్కింగ్ వేసు చూసుకోవాలి. ఈ గీత కింద నుంచి, పైనుంచి కాదు, కింద నుంచి ఇలా కింద నుంచి ఇలాగా చూసుకుని మనకి ఎంత రావాలి, ఏడున్నర రావాలి. చూసారా ఏడున్నర వచ్చేసింది. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది ఏడున్నర. అలా రావాలన్నమాట. ఏడున్నర వచ్చిందంటే మనకి కరెక్ట్ గా మ్యాచ్ అయిపోయినట్టే. ఇలా చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూసుకుంటూ వెళ్తేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. సో నాకైతే ఏడున్నర మ్యాచ్ అయిపోయింది. తర్వాత నడుములు చెక్ చేద్దాం. కాజాపట్టి ఉక్సు పట్టి వదిలేసుకుని, అదే సారీ ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజాపట్టి వదిలేసుకుని ఇలాగా ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని ఇరవై తొమ్మిది అంటే ఇరవై తొమ్మిదిని నాలుగు భాగాలు చేసుకుందాం. మీ దగ్గర క్యాల్కులేటర్ ఉంటే పర్లేదు, లేదంటే టేప్ నాలుగు భాగాలు చేయండి. అయితే అస్తమాను టేప్ని ఇలా ఫోల్డింగ్ చేస్తే పాడైపోతుంది అనమాట. అంత క్యాల్కులేటర్ అయితే బాగుంటుంది. ఏడు పావు, ఓకేనా. డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది పావు, ఎనిమిది మీద రెండు గీతలు అలాగా మార్కింగ్ వేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. సెల్ఫ్ పైపింగ్ అంటే ఇదే క్లాత్ తోటి పైపింగ్ అనమాట. ఇలా వేయటం వల్ల మనకి ఇంకా హేమింగ్ చేసే పని ఉండదు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, చిన్నగా లైట్గా చెస్ట్ లూజ్ అని అర్థము. ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చేసేసుకోండి, డాట్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, క్రాస్ కటింగ్ గా స్ట్రేట్ కటింగ్ గా చూసుకోవాలి. ఇలా సాగుతుంది కదా, మెయిన్ డాట్ ని పట్టుకుని తిన్నగిలాగా పెడితే సాగుతుంది అనమాట. ఇలా పట్టుకుంటే ఇది క్రాస్ కటింగ్ అనమాట. ఓకేనా. ఇదిగోండి ఇక్కడ టక్ ఇచ్చేసాను.
చూడండి, ఇక్కడ టక్ ఇచ్చాను చెస్ట్ దగ్గర, ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని అడు భాగంలో అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇలాగా కనిపించిందో లేదో వీడియోలో. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు అన్నా సరే ఇక్కడ హ్యాండ్ కట్ చేసాం కదా, ఈ హ్యాండ్ దగ్గర మనకి బ్యాక్ పార్ట్ ఉండాలన్నమాట. ఈ కోరాస్ మన వైపుకు ఉండాలి, ఈ కోరా వైపుకి బ్యాక్ పార్ట్ ఉన్న నెక్ అనేది ఉండాలి. అప్పుడు ఫ్రంట్ పార్ట్ లో ముడతలు రావు. ఇలా క్రాస్ గా పెట్టేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇలా క్రాస్ గా పెట్టుకుంటే మనకు కొంచెం అతుకులు పడతాయి, మనం కుట్టేటప్పుడు చూద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్లో ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాము. చెస్ట్ ఎక్కువ వచ్చిన ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసేటప్పుడు మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. హైట్ దగ్గర, ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ఇలాగా ప్రతి చోట ఇక్కడ మూడు చోట్ల మార్కింగ్ వేసుకుంటే లోత్ అనేది తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది అనమాట, ఫ్రంట్ పార్ట్ లోతు. సో ఇప్పుడైతే మనకి మొత్తం అయిపోయింది, తీసేద్దాం. తీసేసుకుని ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. ఈ రే మూడో డాట్ ఉంది కదా, వన్ ఈ రెండో డాట్, ఈ రెండింటికి మధ్యలో డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని ఈ పైనుంచి ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంత కావాలో ఖర్చు షోల్డర్కి అంత వదిలేయండి. వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ చాలా రకాలుగా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం ఒక షోల్డర్ దగ్గర క్రాస్ ఇస్తాం కదా, అది వదిలేయండి. ఆ క్రాస్ వదిలేసుకుని ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ ఇలా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ లైన్, ఇక్కడ మన కిందకి ఒక లైన్ వేసాం కదా, అక్కడ నుంచి ఇలాగ పెట్టుకుంటూ ఇలాగా ఇలా పెట్టుకుంటే ఎక్కడ దాకా అయితే వస్తుందో చూసుకోవాలన్నమాట. ఇక్కడికి వస్తుంది, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. సో ఇది వచ్చేసి స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. అంటే ఇప్పుడు మనకి నెక్ డీప్ ఎంత వచ్చినట్టు ఖర్చులతో కలిపి సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చినట్టు. ఓకేనా? ఇక్కడ ఒక కొంచెం క్రాస్ గా తీసుకోవాలన్నమాట. ఒక రెండు గీతలంతా క్రాస్ గా తీసుకుని ఇలాగా రెండే రెండు గీతలు క్రాస్ గా తీసుకుంటే రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ ఒక వన్ ఇంచ్ కి మార్కింగ్ వేసుకోండి ఈ షేప్ దగ్గర. ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకోండి. ఇలాగా కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్ గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి ఈ వన్ ఇంచ్ దగ్గర. ఓకేనా? తిప్పేసుకుంటే మీకు నెక్ డీప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు వీళ్ళకి నెక్ డీప్ ఎంత వచ్చింది, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అంటే ఫస్ట్ లైన్ నుంచి చూసుకుంటే నాకు సెవెన్ పాయింట్ సెవెన్ అనేది వచ్చింది. ఇప్పుడు నెక్ ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ వదిలేసుకుని ఇలాగా మనం ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చింది. అంటే యాక్చువల్గా ఏడున్నర అనమాట. ఎందుకంటే స్లోప్ ఇస్తాం కాబట్టి ఆ రెండు గీతలు ఎక్కువ తీసుకున్నాం. ఇంకొక మెథడ్ ఏముందంటే ఇలా ఉక్స్ పెట్టేసుకుని ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకున్నా కూడా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది.
రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలండి నెక్ డీప్ కన్నా, మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కాబట్టి. ఇక్కడ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు చూస్తే ఏడున్నర వచ్చింది. అంటే ఏడున్నర ఎందుకు వచ్చిందంటే మనకి రెండు గీతలు ఎక్కువ తీసుకున్నాం కదా నెక్ దగ్గర, మనం ఇక్కడ స్లోప్ ఇస్తాం కాబట్టి అందుకుని అనమాట. ఓకేనా? ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. అయిపోయింది. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఈ లైన్ దగ్గర నుంచి మన లైన్ దగ్గర నుంచి రెండు పావు, డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు అంతే. అంతకంటే ముందు మన ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా మార్కింగ్ వేసుకోవాలండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్ అనమాట. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఇలా పట్టేసుకోండి, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇలా చూసుకుంటే మనకి థర్టీన్ ఇంచెస్ వచ్చింది. సో పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ ఉంది చూసారా, ఇంకో ఇక్కడ పైన ఫస్ట్ లైన్ అది వదిలేసుకుని అక్కడ నుంచి రెండో లైన్ దగ్గర నుంచి పదమూడు ఇంచులకు మార్కింగ్ వేసుకో. ఇది చెస్ట్ పాయింట్ అనమాట. ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? ఇలాగా స్ట్రేట్ గా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఈ లైన్ ఇక్కడికి వస్తుంది అనమాట, ఈ డాట్స్. ఓకేనా? ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ కి ఫ్రంట్ పార్ట్ కి పెద్దగా డిఫరెన్స్ ఏమి లేదు. చూడండి, ఈ షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుంటే పదమూడు ఇంచులు ఇక్కడికి వచ్చింది, పదమూడు ఇంచులు. ఓకేనా? ఇలాగా. ఇప్పుడు మెయిన్ డాట్ హైట్, ఇంక డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచే ఉంది. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి ఇంక ఇక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా పట్టేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోండి, అంతే. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, ఇది అసలైంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ వేసేసేయండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్. ఈ సైడ్ జాయింట్ డాట్ అనేది తర్వాత చూద్దాం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్ గా కటింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి మనం స్లోప్ ఇస్తాం కదా, మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లోనే కుడితేనే వస్తుందండి, లేకపోతే రాదు. అది చెప్తున్నాను. మళ్ళీ స్లోప్ ఇవ్వకుండా ఉంచితే మీకు నెక్ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా తక్కువ అయిపోతుంది నెక్, డీప్ అయిపోయి ఓవర్ డీప్ అయిపోతుంది. సో మన మెథడ్లో కట్ చేయండి, మన మెథడ్లోనే కుట్టండి. ఇలా నీట్గా టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇలాగా సరిపోయింది. అర్థమైంది కదండి. నెక్ దగ్గర ఇది ఇక్కడ స్లోప్ ఇస్తాం అనమాట. ఇలా స్లోప్ ఇవ్వడం వల్ల మనకి నెక్ అనేది డీప్ అవ్వకుండా ఉండటానికి మనం దీని ప్రకారం చూసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా చూసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడి నుంచి ఇలా పట్టేసుకుని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇది కదా మనకి షేప్ బెల్ట్. కొంచెం క్రాస్గా కట్ చేద్దాము. ఇప్పుడు చూడండి, ఒక పావు ఇంచు వదిలేస్తే మనకి దగ్గర దగ్గర మూడు ఇంచుల వరకు అయితే వచ్చింది. ఇది సైడ్ జాయింట్. ఇక్కడ కరెక్ట్గా మన మెథడ్ అయితే ఈ పీస్ మిగులుతుంది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇలా నీట్గా కట్ చేసేయండి. మనకి పొడుగు సరిపోదు, జాయింట్లు వేస్తాము. జాయింట్లు వేయాలి ఖచ్చితంగా. సో ఫస్ట్ అయితే పొడుగు తీసేసుకుంటాను. ఇక్కడ పొడుగు వచ్చేసి మనకి పది ఇంచులు, అంటే మనకి పన్నెండు ఇంచులైనా ఉండాలి, రెండు ఇంచులు ఉండాలి. చేద్దాము, జాయిన్ చేస్తే సరిపోతుంది. ఈ సైడ్కి మూడు ఇంచులు. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి పైకి. ఈ షేప్ బెల్ట్ కుట్టుంది కదా, హాఫ్ ఇంచ్ వదిలేస్తే నాకు మూడున్నర వచ్చింది. ఈ మూడున్నరకి ఇక్కడ మార్కింగ్ వేయండి. అదేవిధంగా మెయిన్ డాట్ దగ్గర మెయిన్ డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మూడు ఇంచులు మూడు ఇంచులు ఒక మార్కింగ్ వేయండి. ఇలా షేప్ వస్తుంది అనమాట. ఓకేనా? ఈ సైడ్కి మనకు అతుకులు పడతాయి, రెండు ఇంచులు వేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఏదైనా క్లాత్ ఉంటే జాయింట్లు వేసుకోవాలి. మళ్ళీ నెక్ కూడా కావాలి మనకి. ఇది వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టిలకు వాడుకోవచ్చు. చాలా తక్కువ ఉందన్నమాట క్లాత్ అనేది. అయితే నేను ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఇక్కడ తీసుకుంటాను. మొత్తానికి మనకి ఒక పదకొండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇది తీసుకుంటే సరిపోతుంది నాకు. ఓకేనా? ఇది ఇది వచ్చేసి నెక్ కోసం ఇలా క్రాస్గా ఇలాగా. ఇవన్నీ పీసెస్ చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలండి. మనకి మళ్ళీ తక్కువైంది అనుకోండి ఇబ్బంది పడాలి. సో ఈ టూ పీసెస్, ఈ టూ పీసెస్, మొత్తానికి ఫోర్ పీసెస్ చూడాలి. ఇదేమో కాజా పట్టికి ఉక్సు పట్టీలకి అలాగా. ఇక్కడ ఒక చిన్న పీస్ ఉంది. ఇవేమో జాయింట్లు పడతాయి మనకి. ఇక్కడ కూడా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవచ్చు ఇలాగా. అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.